The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బీజేపీ అనూహ్యమైన అడుగులేస్తుంది. ఆసక్తికరంగా ఆ పార్టీలో ఆరంభం నుంచి పనిచేస్తున్న paka venkata satyanarayana అనే నాయకుడిని తెర మీదకి తెచ్చింది. బీజేపీ తరపున రాజ్యసభ సభ్యుడిగా అవకాశం కల్పించింది. దాంతో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి చెందిన ఈ నాయకుడు ఇప్పుడు ఎగువ సభకు ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశాన్ని దక్కించుకున్నారు. ఇది చాలామందిని ఆశ్చర్యానికి గురి చేసినటువంటి అంశం. విజయసాయిరెడ్డి వైఎస్ఆర్సీపీతో పాటుగా రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేయడంతో ఒక స్థానం ఖాళీ అయింది. దానికి ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఉప ఎన్నికల్లో తమిళనాడు బీజేపీ రాష్ట్ర శాఖ మాజీ అధ్యక్షుడు అన్నామలై కానీ, లేకుంటే మాజీ మంత్రి స్మృతి ఇరానీ కానీ, వీళ్ళిద్దరూ కాకుంటే మందకృష్ణ మాదిగ కానీ ఎవరో ఒకరికి రాజ్యసభ అవకాశం దక్కుతుంది అంటూ ఊహాగానాలు వినిపించాయి. వాటన్నింటినీ పటాపంచలు చేస్తూ అనూహ్యంగా పాకా సత్యనారాయణని తెర మీదకు తీసుకొచ్చి ఆయనకు పార్టీ టికెట్ ఇవ్వడం అనేది విశేషంగా కనిపిస్తుంది. దీని వెనుక బీజేపీ వ్యూహం ఏంటి అనేటువంటి చర్చ సాగుతోంది. ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి సొంతంగా పెద్దగా బలం లేదు. ప్రస్తుతం రెండు మూడు శాతానికి మించి కూడా ఆ పార్టీ ఓటింగ్ ఉండదు అనేటువంటి అభిప్రాయం ఉంది. ఇలాంటి తరుణంలో తమ సొంత బలాన్ని నాలుగు నుంచి ఐదు శాతానికి పెంచుకునేటువంటి ప్రయత్నంలో బీజేపీ ఉన్నట్టుగా అంతా అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే సుదీర్ఘకాలంగా బీజేపీకి సేవలు అందిస్తున్నటువంటి వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా కనిపిస్తుంది. మొన్నటి కేంద్ర ప్రభుత్వ మంత్రివర్గంలో నరసాపురం నుంచి గెలిచిన శ్రీనివాస వర్మకి ఛాన్స్ ఇచ్చారు. ఆయన ఆర్ఎస్ఎస్ నుంచి బీజేపీలోకి వచ్చి ఆరంభం నుంచి కాషాయం జెండా కప్పుకునే తిరుగుతున్నటువంటి నాయకుడు. ఆ తర్వాత ఎమ్మెల్సీగా ఏకైక నాయకుడికి అవకాశం ఇస్తే సోము వీర్రాజుకి అవకాశం దక్కింది. ఆయన రెండోసారి శాసన మండలిలో అడుగుపెట్టారు. ఆయన కూడా ఆరంభం నుంచి బీజేపీ వెంటే నడుస్తున్నారు. సంఘ్ పరివార్ నుంచి తన ప్రస్థానం ప్రారంభించి సుదీర్ఘకాలంగా బీజేపీలో అనేక బాధ్యతలు నిర్వహించారు. ఇప్పుడు paka satyanarayana కూడా దాదాపు యాభై ఏళ్లగా ఆయన బీజేపీ భావజాలానికి తగ్గట్టుగా వి వివిధ బాధ్యతల్లో పనిచేస్తున్నారు. తొలుత ఏబీవీపీ, ఆ తర్వాత జనతా పార్టీ, బీజేపీ, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర స్థాయిలో క్రమశిక్షణా సంఘం చైర్మన్ వంటి అనేక బాధ్యతల్ని paka satyanarayana నిర్వహించారు. paka satyanarayana పంతొమ్మిది వందల తొంభై ఆరులో బీజేపీ తరఫున నరసాపురం నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. అప్పట్లో ఆయన ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నప్పుడు ఆయనకు ఎన్నికల ఏజెంట్గా ఇప్పుడు ఎంపీగా ఉన్న శ్రీనివాస్ వర్మ పనిచేశారు. అంటే అలాంటి ఒక పార్టీ కోసం సుదీర్ఘకాలంగా నిలబడినటువంటి నేతలకి బీజేపీ అవకాశం ఇస్తున్నట్టుగా కనిపిస్తుంది. పంతొమ్మిది వందల ఎనభైలోనే బీజేపీలో చేరి ఎనభై ఒకటిలో బీజేపీ తరఫున భీమవరం మున్సిపాలిటీకి కౌన్సిలర్గా కూడా paka satyanarayana వ్యవహరించారు. అలా ఇప్పటి వరకు పాకా సత్యనారాయణకి ప్రజాప్రతినిధిగా అవకాశం వచ్చిన స్థానం కౌన్సిలర్ కావడమే విశేషం. ఇప్పుడు ఆయన కౌన్సిలర్ స్థానం నుంచి నేరుగా ఎగువ సభలో పార్లమెంటుకి ప్రాతినిధ్యం వహించే అవకాశం దక్కించుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. దీంతో paka satyanarayana లాంటి నిబద్ధత కలిగిన నమ్మకమైన పార్టీ కోసం ఎల్లవేళలా నిలబడేటువంటి నాయకుడికి బీజేపీ ప్రాధాన్యత ఇచ్చినట్టుగా చెప్తున్నారు. అదే సమయంలో వరుసగా అన్ని ముఖ్యమైనటువంటి స్థానాలు గోదావరి జిల్లాలకు కట్టబెడుతుండడం అనేది మరొక ముఖ్యమైనటువంటి అంశం. క్షత్రియ కులానికి చెందినటువంటి శ్రీనివాస వర్మ, కాపు కులానికి చెందినటువంటి సోము వీర్రాజు, ఇప్పుడు బీసీ గౌడ కులానికి చెందిన paka satyanarayana, ఇలా వివిధ కులానికి చెందినటువంటి గోదావరి జిల్లాల నేతలకు బీజేపీ ప్రాధాన్యత ఇస్తున్నటువంటి విషయం కూడా అత్యంత ఆసక్తికరంగా మారుతుంది, పెద్ద చర్చకు ఆస్కారం ఇస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం జనసేన పార్టీల ఎమ్మెల్యేల మద్దతుతో ఇప్పుడు ఏకగ్రీవంగా paka satyanarayana ఎన్నికయ్యే అవకాశం ఉంది. అదే సమయంలో కేవలం ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది మంది మాత్రమే ఎమ్మెల్యేలు ఉన్నటువంటి బీజేపీకి రెండో రాజ్యసభ సభ్యుడిగా ఇప్పుడు paka satyanarayana ఎన్నికవుతుండడం కూడా విశేషంగా మారింది. అట్లా బీజేపీకి కేవలం నామమాత్రపు ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ అధిష్టానం తమకు భారీగా ఎమ్మెల్యేల సంఖ్య ఉన్నప్పటికీ కూడా తమ తరపున కాకుండా బీజేపీ తరపున బీజేపీ బలోపేతం అయ్యేందుకు, బీజేపీ నాయకులకు పదవులు కట్టబెట్టేందుకు అనుగుణంగా పనిచేస్తున్నటువంటి విషయం కూడా చర్చనీయాంశం అవుతుంది. ఏమైనా ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది మంది ఎమ్మెల్యేలతోనే ఇప్పుడు బీజేపీ రెండో ఎంపీని కూడా రాజ్యసభకి పంపిస్తున్నటువంటి వైనం మాత్రం విశేషంగా అత్యంత రాజకీయ చర్చనీయాంశంగా కనిపిస్తోంది.